ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పబోయే సందేశం ఏమిటంటే, నీతో మాట్లాడాలి బిడ్డ, ఈ సమయం కేటాయించి 2 నిమిషాలు నేను చెప్పే విషయాన్ని విను. ఈ తీపి కబురుతో నీ కోసం వచ్చాను తల్లి, విను, సంతోషించు అనేసి బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారండి. ఆ సందేశంలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోనైతే స్టార్ట్ చేద్దాం. నీవు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నీ కోరిక తీరే సమయం అతి చేరువలోనే ఉంది తల్లి. ఈ బాబా నీ కోసం కేవలం 2 నిమిషాలు కేటాయించి నేను చెప్పేది విను. నీవు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి వార్త దాగి ఉంది అనేసి బాబాగారు మనకి సందేశాన్ని తెలియజేస్తున్నారు. అది ఎంతో చేరువలోనే ఉంది తల్లి. నీ కష్టాలు అన్నీ చెదిరిపోయి అది నీకు అందకుండా దానిని ఆపేవారు ఎవరూ కూడా నీకు లేరు. నీకు మేలు చేయాలి అని నేను సంకల్పించుకున్నాను బిడ్డ. నీ మనసును కష్టపెట్టుకోవద్దు తల్లి. నీ బాబా మాటగా గుర్తుపెట్టుకో. నీకు అవమానాలు జరిగిన చోటే నీకు మేలు జరిగేలా చేస్తాను. ఎవరైతే నిన్ను నీ పరిస్థితిని చూసి హేళన చేశారో వారే నీకు అన్నిటిలోనూ తోడుగా నిలిచేలా మారడానికి నీ బాబా నీకు సహకారం అందించబోతున్నాడు బిడ్డ. కాలం మార్పును చూస్తూ ఉండు బిడ్డ. నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు అని బాధపడుతున్నావు కదా, నేను నీకు తోడుగా ఉన్నాను అనే సంగతి మర్చిపోయావా ఏంది నువ్వు? నీకు వేరే వారితో పని ఎందుకు? నీకు కష్టం వచ్చినప్పుడు నీ బాబాకు చెప్పుకో. ఏదో ఒక రూపంలో నేను నీకు సహకారం అందిస్తాను తల్లి. అది నీవు గమనిస్తూ ఉండాలి. నీవు భోగభాగ్యాలు కోరుకోవడంలో ఏమీ తప్పు లేదు తల్లి. అది మానవ జన్మ ఎత్తిన వారికి సర్వసాధారణం. దానిని ఎవ్వరూ కూడా తప్పు పట్టలేరు. నీ మనసులో కోరికను నలుగురిలో కూడా ఉన్నతంగా ఉండేలా కోరుకోవాలి. కోరికలు చెప్పుకుంటూ అటువంటి నటనలు ప్రదర్శించవద్దు తల్లి. నీవు నీలాగానే ఉండు, భగవంతునికి దగ్గర అవుతావు తల్లి. ఈ వార్త కేవలం నీ కోసం మాత్రమే. అలాగే నీవు చూస్తున్నటువంటి ఈ కబురు ఎప్పుడెప్పుడు చెబుతానా అని నీవు ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. నీ మనసులో ఎంత బాధను అనుభవిస్తున్నావో కూడా నాకు తెలుసు తల్లి. నీ సమస్యలు అన్నీ కూడా త్వరలోనే పరిష్కారం అవ్వబోతున్నాయి. ఈ కోరిక తీరే సమయం ఆసన్నమైంది. నలుగురిలోనూ నీవు ఉన్నంతగా కనిపించే రోజులు అతి చేరువలోనే ఉన్నాయి బిడ్డ. నీవు ప్రతిరోజు మనసులో ఎంతో బాధను అనుభవిస్తున్నావు. ఏంటి బాబా నాకు ఈ కష్టకాలం ఎంతవరకు, నాకు ఎన్ని రోజులు నాకు ఇలా జరుగుతుంది? నా జీవితం అంతా ఇవే బాధలు ఉంటాయా? నా జీవితంలో మార్పును అనేది లేదా? తీసుకువస్తావా రావా?
నాకు అసలు సాయం చేసేవారు ఎవరైనా ఉన్నారా లేదా? నీకు అయినా నా పరిస్థితి అర్థం చేసుకోవడం లేదు. నీవు కూడా నా పరిస్థితిని చూసి హేళన చేస్తున్నావా అని నీవు అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ నేను ఏం సమాధానం ఇవ్వాలో తెలియడం లేదు తల్లి. ఒక్కటి చెప్పనా? ఎప్పుడైనా నా బిడ్డలు కష్టాల్లో ఉంటే నేను చూడగలనా? నా బిడ్డలు సంతోషమేగా నా సంతోషం. నాకు కావాల్సింది ఎప్పుడూ మీ సంతోషమే తల్లి. నీవు కూడా నా బిడ్డవేగా. నీ బాధలు తీర్చడానికే వచ్చాను. నీ పిలుపు కోసమే నేను ఎదురు చూస్తున్నాను బిడ్డ. నీ మనసు కల్మషం లేని మనసు. నీకు ఏ చిన్న బాధ వచ్చినా తట్టుకోలేవు. నీకు ఏ చిన్న సంతోషం వచ్చినా వెంటనే నాకు చెప్పుకుంటావు, బాబా నాకు నీ వల్ల ఇలా జరిగింది, అలా జరిగింది, అంతా మంచే జరిగింది అని ఎన్నో ఎన్నో కబుర్లు చెబుతూ నీ సంతోషానికి అవధులే ఉండవు. అలాగే ఏమైనా చిన్న బాధ వచ్చినా వెంటనే ఏమిటి బాబా నాకు ఈ కష్టకాలం అని చెప్పుకొని బాధపడతావు ఎందుకు తల్లి? జీవితం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండాలి అని నీవు అనుకోవద్దు. ఆ భగవంతుడు మనుషుల జీవితంతో అప్పుడప్పుడు ఆటలు ఆడుకుంటూ ఉంటాడు. అవి అన్నీ కూడా నీ మంచి కోసమే. నేను చెప్పే మాటలను నీవు గుర్తుపెట్టుకో తల్లి. నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. ఇది కేవలం నీ ఓర్పుకు మాత్రమే పరీక్ష. నీకు ఇచ్చిన మాటను తప్పకుండా తీరుస్తాను బిడ్డ. నీ కుటుంబ సమస్యలు అన్నీ కూడా నాకు తెలుసు. అవి అన్నీ తొలగించడానికే నేను ఉన్నాను కదా. ఇవి అన్నీ కూడా సమకూర్చే ఉంచాను. అవి త్వరలోనే నీకు అందివ్వబోతున్నాను బిడ్డ. నీ జీవితంలో ఉండే సంతోషాలను ఎందుకు దూరం చేసుకుంటావు చెప్పు? నీవు చిన్న చిన్న ఎదురు దెబ్బలు కూడా ఎదుర్కోలేకపోతున్నావు. నీకు ఆలోచనలు అన్నీ కూడా నీ కుటుంబం కోసమే అని నాకు తెలుసు తల్లి. నా కుటుంబ సమస్యలు ఎలా తీరతాయో, నా బిడ్డలు ఎలాంటి కష్టాలు వస్తాయో, అసలు వారు ఎలా ఉంటారో, ఏమైపోతారో, వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది బాబా అని నీవు ప్రతి క్షణం నీవు అదే ఆలోచిస్తూ నీ కుటుంబ అవసరాల కోసం వరకైనా నాకు ధనాన్ని సమకూర్చు బాబా అని అడుగుతున్నావు కదూ. నీకు ఆ కోరిక తీర్చడానికే వచ్చాను బిడ్డ. తల్లి, నీకు ఏమి కావాలో నాకు చెప్పు, తప్పకుండా అది నీకు అందిస్తాను. నీ తండ్రి స్థానంలో ఉండి చెబుతున్నాను బిడ్డ. ఈ సంవత్సరంలో నీవు కోరుకున్నవి అన్నీ కూడా నీకు అందించబోతున్నాను. ఇది నిజం బిడ్డ. అలాగే నీ కుటుంబం యొక్క క్షేమం కోసం నీవు కోరుకున్న ధనం నీకు అందబోతుంది. నేను నీ కష్టాన్ని చూసి నీ కోసం నీ గుమ్మం ముందుకు వచ్చాను బిడ్డ. నీవు నీ కష్టాలలో పడి నా దర్శనం కూడా నీవు మర్చిపోయావు. ఒక్కసారి నా దర్శనం చేసుకో బిడ్డ, నీకు అంతా మంచే జరుగుతుంది. నీవు ఈ లక్ష్యాన్ని చేరుకుంటావు. నీవు ఇక ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టుకోకూడదు. నాకు మాట ఇవ్వు. ప్రతిరోజు కూడా నీవు అర్థం లేని ఆలోచనలతో నీ సమస్యల గురించి పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉంది చెప్పు తల్లి? జీవితం అనేది కేవలం గుణపాఠాన్ని మాత్రమే నేర్పిస్తుంది. అందుట్లో ఒడిదుడుకులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. వాటిని ఎదుర్కొని నిలబడిన వాడికే అన్ని సంతోషాలు, బాధలు అన్నీ తగ్గి సుఖం అనేది లభిస్తుంది. అది నీవు అర్థం చేసుకుంటావు అని నీ బాబాని నమ్ముతున్నాను. నీకు ఓర్పు అనేది ఎంతో అవసరం. అది నీకు నేను తప్పకుండా కలిగిస్తాను బిడ్డ. నన్ను నమ్మిన వారికి నేను సకలం చేకూరుస్తాను. తల్లి, బాబా అని మనస్ఫూర్తిగా పిలువు. ఆ నిమిషంలోనే ఎంత దూరంలో ఉన్నా ఎక్కడ ఉన్నా నీ వెంటనే నీ ముందుకు వస్తాను. సంతోషంగా ఉండు. నాకు అందరూ సమానమే, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు తల్లి. నా బిడ్డలకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అందరూ సంతోషంగా, క్షేమంగా, ఆయుర ఆరోగ్యాలతో జీవించండి. ఓం సాయిరాం. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. బాబాగారు ఎన్నో చక్కని మాటలను అయితే మనకు అందజేశారు అండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.